పారాహుషార్, భాగ్యనగరంలో గంజాయి గుప్పుమంటోంది. ఏ రేంజ్లో అనేది తెలిస్తే మీరు షాక్ గురవుతారు. ఏకంగా 800 కిలోల గంజాయి. ఎస్, డ్రగ్స్ మీద ఉక్కుపాదం మోపుతున్నారు పోలీసులకు, ప్రభుత్వాలకు ఇది షాకింగ్ వార్త లాంటిదే. గంజాయి గబ్బుకు సంబంధించిన బ్రేకింగ్ వార్త ఇది. శంషాబాద్ లో భారీగా గంజాయి పట్టుబడింది. స్క్రీన్ మీద మీకు మరి కాసేపట్లో చూపించబోతున్నాం. ఒక భారీ కంటైనర్లో, ఎస్ మీరు చూస్తున్నారు, ఒక కంటైనర్ మనకు కనిపిస్తుంది చూడండి. ఆ కంటైనర్ నిండా ప్రస్తుతం గాంజా ఉంది. 800 కిలోల గంజాయి ఉన్నట్లుగా పోలీసులు చెప్తున్నారు. శంషాబాద్ మండలం పెదగోల్కొండలో పోలీసుల తనిఖీల్లో ఇది బయటపడింది. ఒడిశా నుంచి ఈ గంజాయిని ఒక ముఠా తరలిస్తున్నట్టుగా పోలీసులు చెప్తున్నారు. ఆ కంటైనర్ డ్రైవర్ ని అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తున్నారు. ఒడిశా నుంచి ఈ గంజాయిని ఎక్కడికి తరలిస్తున్నారు, దీని వెనుక ఎవరెవరున్నారు అనే కోణంలో పోలీసులు ఫోకస్ చేస్తున్నారు. ఒకవైపు ఆంధ్రప్రదేశ్లో గంజాయిపై స్పెషల్ ఫోకస్ పెడుతున్నారు. మరోవైపు గంజాయిని, డ్రగ్స్ ని అరికట్టడానికి తెలుగు రాష్ట్రాల పోలీసుల మధ్య సమన్వయం కోసం తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి చొరవ చూపారు. దీంతో గంజాయి రవాణాను అడ్డుకోవడానికి రెండు రాష్ట్రాల్లోనూ ప్రయత్నాలు ముమ్మరంగానే కొనసాగుతున్నాయి. ఈ పరిస్థితుల్లో ఇన్ని చెక్ పోస్టులు దాటి ఒడిశా నుంచి హైదరాబాద్ వరకు ఈ గంజాయి కంటైనర్ అసలు ఎలా వచ్చింది అనే అంశం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. ఇంత పోలీసుల నిఘా మధ్య ఇన్ని వందల కిలోమీటర్లు గంజాయిని కంటైనర్లో ఎలా తరలించారనేది చర్చనీయాంశంగా మారింది. సో దీనికి సంబంధించి డీటెయిల్స్ అందించడానికి మా ప్రతినిధి రంజిత్ ప్రస్తుతం ఫోన్ లైన్ లో సిద్ధంగా ఉన్నారు. రంజిత్, మొదటగా తెలుగు రాష్ట్రాలు రెండు దీనిపై చాలా సీరియస్ గానే యాక్షన్ తీసుకుంటున్నారన్నారు. నిజంగానే అతి పెద్ద క్వశ్చన్ ఏంటంటే ఇన్ని చెక్ పోస్టులు దాటి ఇంత పెద్ద భారీ కంటైనర్ ఎలా వచ్చింది? ఏదో చిన్న చేతగా ఏదో సైకిల్లోనో లేకపోతే ఆటోల్లోనో ఏ వాహనాలో తరలించాలనుకో, కంటే ఎదురుకుండా ఇంత పెద్ద కంటైనర్ కనిపిస్తే ఎవరు ఆపకపోవడం ఏంది?
అంటే హైదరాబాద్ లో ఇటీవల పోలీసులు దాడులు చేస్తున్నటువంటి క్రమంలో గాంజాయి అనేది పెద్ద మొత్తంలో పట్టుబడుతుంది. అంటే డ్రగ్స్ కన్జ్యూమర్ల వద్దనే దాదాపు కిలోల చొప్పున గాంజాయి పట్టుబడుతుంది. కాబట్టి ఈ మొత్తం మూలాల వైపు వెళ్తే ఈ కంటైనర్ లో ఆంధ్ర ఒడిశా బార్డర్ నుండి పెద్ద మొత్తంలో కంటైనర్ లో ఈ రకంగా గాంజాయి హైదరాబాద్ కు వస్తుందన్నటువంటి సమాచారం మేరకు నిన్న ఎస్ఓటీ, ఆ తర్వాత నార్కోటిక్ పోలీసులు ఈ దాడులు నిర్వహిస్తే దాదాపు ఈ కంటైనర్ లో 800 కిలోల ఈ గంజాయిని పట్టుకున్నారు. ఇదంతా కూడా ఏదైతే గూడ్స్ సంబంధించిన కంటైనర్ లో ఈ రకంగా గంజాయిని అంతా కూడా బాక్సులుగా చేస్తూ కూడా వీరు ఇక్కడ హైదరాబాద్ కి తరలిస్తున్నట్టుగా కూడా పోలీసులు గుర్తించారు. దాదాపు 800 కిలోలు అంటే కూడా చాలా పెద్ద మొత్తంలో గాంజాయిని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు.
ఓకే రంజిత్, రంజిత్, పట్టుబడింది అంటే ఇప్పుడు ఈ కంటైనర్ ఎవరు చూడలేదా?
అంటే ఇక్కడ
సాధారణంగా చెక్ పోస్ట్ దాటుతూ ఉంటే సీసీ ఫుటేజ్ కు సంబంధించిన మనకి విజువల్స్ కూడా ఉంటాయి. అంటే ఎవరైనా లంచం తీసుకుని కంటైనర్ ను వదిలేశారా? Because కళ్ళు ఎదుర్కొంటే ఇంత కనిపిస్తుంటే లోపల ఏముందో చెక్ చేయకుండా ఎలా పంపిస్తారు?
అంటే ఖచ్చితంగా గంజాయికి సంబంధించిన కంటైనర్లు ఏవైతే ఆంధ్ర ఒడిశా బార్డర్ నుండి ఇక్కడికి వచ్చేటువంటి క్రమంలో కొన్ని చెక్ పోస్టులు ఉంటాయి. సో ఆ చెక్ పోస్టుల వద్ద ఏదైతే ఈ గాంజాయికి సంబంధించిన ముఠాలు ఉంటాయో వారితో ఉన్నటువంటి లోపాయికార ఒప్పందం కారణంగా కేవలం పై పైన తనిఖీలు చేసి వారు అక్కడ నుండి పంపిస్తున్నటువంటి క్రమంలోనే ఇదంతా కూడా సేఫ్ గా ఏదైతే అనుకున్నటువంటి ప్లేస్ కి ల్యాండ్ అవుతుంది అన్నటువంటి విషయాన్ని కూడా గతంలో పోలీసులు అనేక సందర్భాల్లో చెప్పారు. సో ఇప్పుడు కూడా అలానే భావించాల్సి వస్తుంది. ఎందుకంటే ఆంధ్ర ఒడిశా బార్డర్ నుండి ఇక్కడ హైదరాబాద్ రావాలంటే దాదాపు 8 నుండి 10 చెక్ పోస్టులు ఉంటాయి. సో ఈ చెక్ పోస్టుల వద్ద అక్కడ నామమాత్ర తనిఖీల కారణంగానే ఇలాంటి గాంజా అనేది కూడా సేఫ్ గా అనుకున్న ప్లేస్ కి ల్యాండ్ అవుతుంది అన్నటువంటి విషయాన్ని గతంలో పోలీసులు చెప్పారు. కాబట్టి ఈ రోజు 11 గంటలకు స్వయంగా సిపి మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు.
Right,
ఇందులో ఏ రకంగా హైదరాబాద్ కి తరలి వచ్చింది, ఎవరెవరు ప్రమేయం ఉంది, అక్కడ చెక్ పోస్టులను ఏదైతే దాటేటువంటి క్రమంలో ఎలాంటి నిబంధనలు వీళ్ళు ఉల్లంఘిస్తున్నారు అన్నటువంటి అన్ని అంశాలు కూడా సిపి మీడియా సమావేశంలో వెల్లడించే అవకాశాలు కనిపిస్తున్నాయి.
thank you so much Ranjith, details అందించినందుకు.